రాత్రి ఇంచుమించు నాలుగో జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోయే ఉండే.
సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవలెనని ఉండెను.
ఎందుకు ఇలా ఏమైనా చూస్తారేమని చూస్తున్నాడు. ఎందుకు ఇలాగ వీళ్ళేం చేసుకుంటున్నారు కుటుంబంలో ఉన్న వ్యక్తులు, భార్యాభర్తలు ఇంక ఎంతసేపు ఎవరు వచ్చినా లెక్క చేయట్లేదు కదా.
ఉద్యోగాలు.
ఇప్పుడు ఆఖరికి యేసుప్రభు వస్తున్నా సరికి లెక్క చేయట్లే. పాపం ఆయన వచ్చి, ఒరే బాబు చీకట్లో ఉన్నారా, సముద్రంలో ఉన్నారా, గాలి ఎదురైంది, మీరు చాలా ప్రయాసపడుతున్నారు, మీరు కష్టపడుతున్నారు, నన్ను చూడండి రా, నన్ను చూడండి రా అని దగ్గరికి వస్తున్నాడు ఆయన. వచ్చి నేను చూస్తున్నారా? లేదు. ఏమైపోతున్నాడంటే ఆయన ఆఖరికి దాటిపోవాలని ఉండెను. కుటుంబం దాటి వెళ్ళిపోతున్నాడు ప్రభు. క్షేమం కలగట్లేదంటే కారణం ఏంటి? ఎదుగుదల లేదంటే కారణం ఏంటి? ఇలాగే ఉన్నామంటే కారణం ఏంటి? కుటుంబంలో ప్రశాంతత లేదంటే కారణం ఏంటి? ప్రభువుని చూడట్లే. మనం అనుకోవచ్చు లోకంలో ప్రతి ఇబ్బందికి ఖచ్చితంగా ప్రభు సెలవు చేశాడు కదా. ఇప్పుడు చూస్తే ఏమవుద్ది? వాళ్ళు ఏమనుకుంటున్నారు చూడండి మళ్ళీ
ఆయన సముద్రం మీద నడుచుట వారిని చూచి భూతమని తలంచి కేకలు వేసెను.
కదా. ఇప్పుడు ఏమనుకుంటున్నారా? ఇదిగో సాతాను గారిని చూసి ఇంకా ఎంతసేపు సాతాను విషయాలు నేర్చుకుని నేర్చుకుని ఆఖరి ప్రభుని కూడా భూతమంటున్నారు. అసలు ప్రభు వస్తే ఏమవుద్ది? క్షేమం కలుగుతుంది. ప్రభు వస్తే ఏమంటే కట్టబడుతుంది. ప్రభు వస్తే ఏంటి? నెమ్మది కలుగుతుంది. ప్రభు వస్తే అంటే జీవితం కలిగింది, జీవితం జీవిస్తారు. కానీ భూతం అనుకుంటున్నారు ఇంకా. అప్పుడు ఏమంటున్నాడు?
అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని
వారిని చూసి పలకరించి, ధైర్యం తెచ్చుకోండి, మీరు భయపడొద్దు, నేను భూతాను కాదు, నేను దయ్యాన్ని కాదు, నేను అపవాదిగాన్ని కాదు, నేను సిచ్చి పెట్టేవాడిని కాదు, నేను మిమ్మల్ని కట్టేవాడిని కట్టేవాడిని అని చెప్తున్నాడు. తర్వాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అనిగను.
అణిగెను.
మీరు ఏ వైపు చూస్తే ఏగా ఎలా అసలు ఎవరి వైపు చూస్తే అణుగుతుంది? ఎవరిని చేర్చుకుంటే అణుగుతుంది?
యేసు వైపు చూస్తే.
యేసు ప్రభుని చూస్తే, యేసు ప్రభు నేర్చుకుంటే, యేసు ప్రభులో జీవితం కలిగి జీవిస్తే నెమ్మది కలిగి మనం బ్రతుకుతాం.